మిత్ర మాత్రం రౌడీలను కొడుతూ ఉంటాడు. ఇక లక్ష్మి వెంటనే అక్కడే ఉన్న బస్తాలను తీసి క్రింద పడేస్తూ ఉంటుంది. ఇక పిల్లలు మాత్రం చాలా కంగారు పడిపోతూ చూస్తూ ఉంటారు. అంతలో ఇక వెంటనే బస్తా తీసి క్రింద పడేయగానే అక్కడే ఉన్న పిల్లల్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది లక్ష్మి. వెంటనే ఇక పిల్లల వైపు చూడగానే అక్కడ జున్ను, లక్కీ కనిపించకపోవటంతో వెంటనే లక్ష్మి చాలా బాధపడిపోతూ ఉంటుంది. అసలేం జరుగుతుంది? పిల్లలందరూ ఉన్నారు కానీ లక్కీ, జున్ను కనిపించట్లేదు. ఏమైపోయారు? ఎక్కడికి వెళ్ళిపోయారు అనే విధంగా అనుకుంటూ చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే పిల్లలందరినీ కూడా వ్యాన్ల నుండి దింపుతుంది. మిత్రగారు, లక్ష్మి, మన పిల్లలు మన పిల్లలు ఎక్కడ లక్ష్మి? మన పిల్లలు ఇక్కడ లేరండి, ఖచ్చితంగా ఇక్కడి నుండి ఎక్కడికో వెళ్ళారు. అమ్మా, మీరు ఆంజనేయ మాలలో ఉన్న పిల్లల్ని చూసారా? ఇద్దరిని? ఆ చూసామండి, ఇదిగో ఈ ముందే కూర్చున్నారు, కావాలంటే వెళ్ళి చూడండి అనే విధంగా చెప్పగానే ఇక లక్ష్మి మాత్రం ఎంతో సంతోషంగా పరిగెత్తుకుంటూ వెళ్ళి ఇక డోర్ తీయగానే అక్కడ ఎవ్వరు కూడా కనిపించకపోవటంతో అక్కడ ఎవరు లేరు కదా అని అంటూ ఉంటే, లేదంటే పిల్లలు ఎక్కడం మా కళ్ళతో మేము చూసాము, లేకపోవడం ఏంటి అనే విధంగా అంటూ ఉంటే అప్పుడు వెంటనే మిత్ర ఇలా అంటూ ఉంటారు, అంటే పిల్లలు ఈ వ్యాన్ ఎక్కారు కానీ మనల్ని చూసి ఎక్కడికో వెళ్ళిపోయినట్టున్నారు లక్ష్మి. అవునండి, అదే నేను కూడా అనుకుంటున్నాను. ఇప్పుడు ఎలా అండి, మనం ఇప్పుడు ఏం చేద్దాం? పిల్లలు ఎక్కడికి వెళ్ళుంటారు? అదే లక్ష్మి, నేను కూడా ఆలోచిస్తున్నాను. అంతలో దూరం నుండి ఆంజనేయుడి గుడి కనిపిస్తుంది. ఏమండి, పిల్లలు ఖచ్చితంగా ఆంజనేయుడి గుడికి వెళ్ళుంటారండి, పదండి మనం త్వరగా వెళ్దాం, పిల్లలు అటే వెళ్ళుంటారు అనే విధంగా అంటూ ఉంటే అప్పుడు వెంటనే ఇక మిత్ర, సరే లక్ష్మి నువ్వు వెళ్ళు, నేను పిల్లల్ని వ్యాన్లో ఎక్కించి పంపించేసి నేను వస్తాను. వద్దండి, ఇద్దరం ఒకేసారి వెళ్దాం, త్వరగా ఈ పిల్లల్ని వ్యాన్లో ఎక్కించండి. అన్నా, మీరు ఈ పిల్లల్ని ఖచ్చితంగా ఇంటికి చేర్చండి అన్నా. సరే అమ్మా, మేం చూసుకుంటాం, మీరేం కంగారు పడకండి.
క్షేమంగా పిల్లల్ని మేము ఇంటికి చేర్చుతాం. ముందు మీ పిల్లల్ని మీరు కాపాడుకోండి. త్వరగా వెళ్ళి కాపాడుకోండమ్మా. అక్కడ ఎవ్వరు కూడా లేరమ్మా, త్వరగా వెళ్ళండి అనే విధంగా అనగానే ఇక వెంటనే మిత్ర లక్ష్మి పరిగెత్తుకుంటూ కొండపైకి వెళ్తూ ఉంటారు. అన్నయ్య ఇంకా ఎంత దూరం? దగ్గరికి వచ్చేసింది లక్కీ, నువ్వేం కంగారు పడకు, మనం త్వరగా వెళ్దాం. కాస్త ఓపిక తెచ్చుకొని నడు లక్కీ, దగ్గరలోనే ఉన్నాము. సరే అన్నయ్య, నువ్వు చెప్పావు కదా, నడుస్తాం పద అన్నయ్య. మనం ఈ మొక్కు తీర్చితే అమ్మ నాన్న ఒకటైపోతారు. జీవితాంతం అమ్మ నాన్న ఎప్పుడు కలిసి ఉంటారు కదా అన్నయ్య. నాకు అంతే చాలన్నయ్య, ఎంత కష్టమైనా ఇష్టంగా భరించుకుంటానన్నయ్య, పద అన్నయ్య అనే విధంగా అంటూ వెంటనే ఇక లక్కీ నడుచుకుంటూ కొండపైకి ఎక్కుతూ ఉంటుంది. ఇక వెంటనే కొండపైకి ఎక్కగానే తన మొక్కును శ్రీ ఆంజనేయంకి చెల్లించుకుంటారు. అప్పుడు శ్రీ ఆంజనేయం ప్రత్యక్షమై మాట నిలుపుకున్నారు. మీ అమ్మ నాన్న ఎవ్వరూ విడిపోరు, ఎప్పుడూ సంతోషంగా ఉంటారు, వాళ్ళని ఎవ్వరూ విడదీయలేరు అని ఈ విధంగా అనగానే ఇక లక్కీ జున్ను చాలా సంతోషపడిపోతూ ఉంటారు. నిజంగా చాలా సంతోషంగా ఉంది ఆంజనేయ, అమ్మ నాన్న విడిపోరు కదా? విడిపోరమ్మా, వాళ్ళని ఎవ్వరూ విడగొట్టలేరు, విడగొట్టలేని బంధం వాళ్ళపై ముడిపడింది అనే విధంగా ఆంజనేయుడు చెప్పగానే చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఇక మీరు వెళ్ళిరండి, మీరు వచ్చిన పని పూర్తయిపోయింది, మీరు క్షేమంగా ఇల్లు చేరండి. మీ అమ్మ నాన్న కూడా మీకోసం ఎదురు చూస్తున్నారు, వెళ్ళండి పిల్లలు అని అనగానే వెంటనే ఇక అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు మాత్రం అలా పిల్లలు నడుచుకుంటూ వస్తూ ఉంటే మిత్ర లక్ష్మి చూసి చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఏమండి ఏమండి మన పిల్లలు ఇక్కడే ఉన్నారండి అనే విధంగా అంటూ వెంటనే లక్ష్మి పరిగెత్తుకుంటూ వచ్చి పిల్లల్ని ముద్దాడుతూ ఉంటుంది. మీకేం కాలేదు కదా? మాకేం కాలేదమ్మా, మేం బానే ఉన్నాము అని పిల్లలు ఈ విధంగా అంటూ ఉంటారు. మీరెందుకురా ఇల్లు వదిలేసి ఎందుకు ఇలా వచ్చారు? ఎందుకంటే మీరు ఒకటిగా ఉండటం కోసమమ్మా. మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి. అందుకే మా మొక్కును చెల్లించుకోవటానికి ఇదిగో కొండపైనున్న ఆంజనేయుడి దగ్గరికి వచ్చాము.
నాన్న, అమ్మనెప్పుడు దూరం చేసుకోకు నాన్న. అవును నాన్న, మీరెప్పుడూ సంతోషంగా ఉండాలి. మిమ్మల్ని ఎవ్వరూ విడదీయలేరు, మమ్మల్ని ఎవ్వరూ విడదీయలేర్రా. అయినా మీరెందుకు కంగారు పడుతున్నారు? నన్నెందుకు విడదీస్తారు? మా బంధం గట్టిది, ఎవ్వరు విడదీయాలని చూసినా విడదీయలేరు. ఎందుకంటే మా బంధం అలాంటిది. మనీష మమ్మల్ని విడదీస్తుందని అనుకుంటున్నావా? ఎప్పటికీ ఎన్నటికీ అలా జరగదు. అయినా ఎప్పటికైనా మీ అమ్మ ఒక్కతేరా. మీ అమ్మ స్థానాన్ని ఎవ్వరూ భర్తీ చేయటానికి ఎవ్వరూ రారు. ఇలాంటి విషయం తెలుసుకోకుండా మీరు మమ్మల్ని చాలా కంగారు పెట్టారు. లేదు నాన్న, మీరెక్కడ మాకు దూరం అయిపోతారో అని అన్న బాధే తప్ప మరే ఉద్దేశం లేదు నాన్న. ఇప్పుడు క్షేమంగా మళ్ళీ మీరు మా దగ్గరికి వచ్చారు, అంతే చాలరా. అంతలో మనీష ఆ మాటలన్నీ వెనుక వైపు విని, ఏంటి మిత్ర ఏమంటున్నావు? అంటే నేనెవర్ని మిత్ర? చెప్పు మిత్ర. మనీష, నీ వల్ల ఇప్పుడు ఏం జరిగిందో నీకైనా అర్థమవుతుందా? అంటే మరి నా కడుపులో పెరుగుతున్న బిడ్డకు ఏం సమాధానం చెప్తావు చెప్పు మిత్ర. అప్పుడు వెంటనే లక్ష్మి మాత్రం, ఆపు మనీషా, అసలు నువ్వు కడుపుతోనే లేవు, ఎందుకు ఇలా ఆయన్ని నమ్మించి ఇలా మాయ మాయ మాటలు చెప్పి ఆయన్ని మనసు మార్చాలని ఎందుకు చూస్తావు? అప్పుడు వెంటనే ఇక శ్రీయాంజనేయం ఇక మనీషా కథను ముగించే సమయం ఆసన్నమైంది అనే విధంగా అంటూ వెంటనే దీక్షితుల్లా మారిపోతాడు. వెంటనే దీక్షితుల్లా మారి ఇక లక్ష్మి మిత్రల ముందు ప్రత్యక్షమవుతారు. దీక్షితులు గారు, మీరు ఇక్కడ? మిత్ర, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడడానికే నేను ఇక్కడి వరకు వచ్చాను. ఏంటి దీక్షితులు గారు, నాతో ముఖ్యమైన విషయం మాట్లాడారని అన్నారంటే ఖచ్చితంగా అది ఎంతో పెద్ద పనుంటేనే మీరు మాట్లాడతారు. చెప్పండి దీక్షితులు గారు. మనీషా అసలు కడుపుతో లేదు. ఏంటి దీక్షితులు గారు ఏం చెప్తున్నారు? అవును మిత్ర, మనీషా కడుపుతో లేదు. తన జాతకం ప్రకారం చూసుకుంటే తను ప్రెగ్నెంట్ అయ్యే సూచనలు శూన్యంగా ఉన్నాయి అని దీక్షితులు చెప్పగానే ఒక్కసారిగా మనీషా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఎందుకు ఎందుకు అబద్ధం చెప్పావు, చెప్పు మనీషా అని అంటూ ఉంటే, ఏం చేయను మిత్ర, నేను సొంతం చేసుకోవటం కోసం నేను అలా చెప్పాల్సి వచ్చింది. అసలు నువ్వు ఇదంతా ఎందుకు చేసావు? నిన్ను చూస్తుంటేనే నాకు అసహ్యంగా ఉంది, ఎందుకు ఇదంతా చేసావు అని కోపంగా ప్రశ్నిస్తూ ఉంటాడు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది? మనీషా తాట తీయబోతున్నాడు. ఇదంతా తెలుసుకోవాలనుకుంటే మీరు నేను పెట్టే నెక్స్ట్ వీడియోని త్వరగా చూసేయండి. Okay friends, keep smiling, have a nice day, stay home, stay safe. Thanks for watching. Bye.